హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ మహాలక్ష్మిని. ఈరోజు నోరూరించే అల్లం పచ్చడి మీకు చేసి చూపిస్తాను. అల్లం 200 గ్రాములు, బెల్లం 200 గ్రాములు, చింతపండు 200 గ్రాములు. చింతపండును శుభ్రం చేసి వేడి నీటిలో నానబెట్టి ఉంచాలి. స్టవ్ వెలిగించి నానబెట్టి ఉంచిన ఈ చింతపండు గుజ్జును బాగా ఉడకనివ్వాలి. బాగా దగ్గర పడేదాకా ఉడకనివ్వాలి. బాండీ పెట్టుకొని అందులో వేరుశనగ నూనె పోసుకొని నూనె వేడెక్కిన తర్వాత ఈ అల్లం ముక్కలను వేసి వేగనివ్వాలి. ఈ అల్లంలో చెమ్మ అనేది లేకుండా బాగా వేపుకోవాలి. ఈ వేపిన అల్లంలో 2 స్పూన్లు ఉప్పు, 2 స్పూన్లు ఉప్పు, కొద్దిగా వెల్లుల్లి వేసి మిక్సీ పట్టుకోవాలి. అలాగే చింతపండు చల్లారిన తర్వాత దానిని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఆవాలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ దోరగా వేపి పొడి చేసుకోవాలి. ముందుగా పోపుకు రెడీ చేసుకుందాం. బాండీలో నూనె పోసి కాగిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ పోపు బాగా వేగనివ్వాలి. ఈ వేగిన పోపును పక్కన పెట్టుకోవాలి. ఈ రుబ్బిన చింతపండులో బెల్లం వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. బెల్లం వేసి మిక్సీ పట్టిన తర్వాత వేపిన అల్లాన్ని వేసి మిక్సీ పట్టాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ పొడిని కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేయాలి. కొద్దిగా పసుపు, 100 గ్రాములు కారం, 80 గ్రాములు ఉప్పు వేసి మిక్సీ చేయాలి. ఇలా అన్నీ వేసి మిక్సీ పట్టి దీనిని తాలింపులో వేసుకోవాలి. చల్లారిన ఈ తాలింపులో ఈ పచ్చడి అంతా వేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి. ఈ పచ్చడి.